Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. గులాబీ పార్టీ ఎమ్మెల్యేలు ఒక్కరొక్కరుగా ఎందుకు ముఖ్యమంత్రిని కలుస్తున్నారు, రాష్ట్ర మంత్రులను కలుస్తున్నారు? ఎందుకు ఎమ్మెల్యేలు క్యూ కట్టారు? అసలు మతలబేంటి? వీరంతా పార్టీ మారతారా, లేక నిజంగానే వ్యక్తిగత ప్రయోజనాల కోసమా, లేక తమ కాన్స్టిట్యున్సీ పరిధిలోని సమస్యల కోసం కలుస్తున్నారా? ఎందుకు brs పార్టీ ఎమ్మెల్యేలు అధికార పక్ష నేతలను, ముఖ్యమంత్రిని కలిసేందుకు క్యూ కడుతున్నారు? ఇప్పుడు గులాబీ పార్టీలో ఇదే టెన్షన్ టెన్షన్గా మారింది. అందరూ ఇలా ముఖ్యమంత్రినో మరో మంత్రినో కలుస్తుంటే పార్టీ పరిస్థితి ఏంటి, పార్టీ పరిస్థితి జనాల్లో ఎలాంటి సందేశం వెళ్తుంది అనే విషయంలో brs అగ్రనేతలు ఇప్పుడు టెన్షన్ టెన్షన్కు గురవుతున్నారు. పార్టీలో ఒక విధంగా కలకలం చెలరేగుతోంది. ఉమ్మడి మెదక్ జిల్లాకు చెందిన నలుగురు ఎమ్మెల్యేలు, అదే గులాబీ పార్టీ ఎమ్మెల్యేలు ఇటీవల ముఖ్యమంత్రి revanthreddyని కలిశారు. ఈ విషయం కూడా అప్పట్లో చాలా చర్చనీయాంశంగా మారింది. brs లో కలకలం రేగింది. ఇలా ఎవరో ఒకరు ముఖ్యమంత్రిని కలుస్తున్నారు కలుస్తూనే ఉన్నారు. ఈ విషయం మీడియాలో ఫోకస్ అవుతూనే ఉంది. తాజాగా రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే prakashgoud కూడా ముఖ్యమంత్రిని కలిశారు. ఆయన తన నియోజకవర్గ సమస్యలపై చర్చించేందుకే ముఖ్యమంత్రిని కలిసినట్టు చెబుతున్న మొత్తానికి ఆయన కూడా congress పార్టీ తీర్థం పుచ్చుకోబోతున్నారనే ప్రచారం కొనసాగుతుంది. ఇలా ఏదో ఒక చోట ఎమ్మెల్యేలు, ఇతర స్థాయి ప్రజాప్రతినిధులు, రాష్ట్ర స్థాయి నేతలు, జిల్లా స్థాయి నేతలు ముఖ్యమంత్రినో ఇతర మంత్రులను కలుస్తూనే ఉన్నారు. దీంతో brs లో ఇప్పుడు జంపు జిల్లాల సంఖ్య పెరిగిపోయిందంటూ వార్తలు వస్తున్నాయి. అయితే ఇది చాలా కామన్. ముఖ్యమంత్రి మొత్తం రాష్ట్రానికి సర్వాధినేత. ఆయన్ను కలిసేందుకు ఏ ఎమ్మెల్యేలైనా ఎప్పుడైనా ఆయన్ను కలవచ్చు. ఆయన ఉన్న ప్రాంతానికి వెళ్ళి మరీ సమావేశం కావచ్చు. brs ఎమ్మెల్యేలు కూడా ఇందుకు మినహాయింపు కాదు. వీరు కూడా ముఖ్యమంత్రిని కలవాల్సిందే, తమ నియోజకవర్గం సమస్యల గురించి చర్చించుకోవాల్సిందే, చర్చిస్తున్నారేమో కూడా. కానీ వీరంతా పార్టీ మారుతున్నారని ఊహాగానాలు రావడంతో brs లో కలకలం చెలరేగుతోంది. ముఖ్యంగా మీడియాలో దీనికి సంబంధించి చిలువలు పలువలుగా కథనాలు వస్తున్నాయి. మొన్న నలుగురు ఎమ్మెల్యేలు, ఇప్పుడు తాజాగా prakashgoud, వీరంతా పార్టీ మారేందుకే రంగం సిద్ధం చేసుకుంటున్నారని, వీరు ఖచ్చితంగా పార్టీ మారతారంటూ మీడియాలో వార్తలు వస్తున్నాయి. జాతీయ రాష్ట్ర స్థాయి మీడియాతో పాటు చిన్న చిన్న మీడియాలో కూడా ఈ చేరికల విషయం ప్రధానాంశంగా మారింది. ఖచ్చితంగా రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే prakashgoud కూడా congress పార్టీలో చేరబోతున్నారంటూ వార్తలు రాశారు. కానీ prakashgoud ఈ విషయాన్ని ఖండించారు. తన ఏరియాకు సంబంధించిన సమస్యలు ప్రస్తావించేందుకే, వాటి పరిష్కారం కోసం సహకారాన్ని కోరేందుకే ముఖ్యమంత్రిని కలిశానని, తాను పార్టీ మారే ప్రసక్తే లేదని prakashgoud స్పష్టం చేశారు. అయినా ఏదో ఒక చోట ఇలాంటి వార్తలు వస్తూనే ఉన్నాయి. brs లో ప్రకంపనలు రేపుతూనే ఉన్నాయి. ఒకవైపు congress పార్టీ ప్రభుత్వాన్ని కూల్చేస్తాం, రేపో మాపో మాదే ప్రభుత్వం వస్తుంది, మూడు నెలలు ఆరు నెలలు సంవత్సరము సంవత్సరంన్నర ఖచ్చితంగా kcr ముఖ్యమంత్రి అవుతారంటూ brs నేతలు అంటే ktr, హరీష్ రావు వంటి నేతలు కూడా ఎక్కడ పడితే అక్కడ మాట్లాడుతున్న నేపథ్యంలో ఇలా అదే పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు congress నేతలను కలవడం, congress ముఖ్యమంత్రిని కలవడం కొంచెం చర్చనీయాంశంగా మారింది. ముఖ్యంగా గులాబీ పార్టీలో గుబులు రేపుతోంది. వీరు నిజంగా వ్యక్తిగత ప్రయోజనాల కోసం వెళ్ళారా, పార్టీ మారేందుకు వెళ్ళారా, సమస్యల పరిష్కారానికి ముఖ్యమంత్రి సహాయాన్ని అర్థించేందుకు వెళ్ళారా? అసలు వీరి మనసులో ఏముంది? వీరు ఇప్పుడు కాకుంటే రేపైనా పార్టీ మారతారా, గులాబీ పార్టీకి హ్యాండ్ ఇస్తారా? ఇప్పుడు గులాబీ అగ్రనేతల్లో ఇదే ప్రధాన చర్చనీయాంశం. నిజంగానే ఇది చాలా కామన్ విషయం. ఎవరైనా ముఖ్యమంత్రిని కలవచ్చు, కానీ ఈ విషయంపై kcr ఆంక్షలు విధించారు. ఇప్పట్లో brs నేతలు కానీ ఎమ్మెల్యేలు కానీ అధికార పక్ష నేతలను ముఖ్యమంత్రిని కలిస్తే ప్రజల్లో బ్యాడ్ సంకేతాలు వస్తాయని, పార్టీ మారుతున్నారని ప్రచారం బాగా ఊపందుకుంటుందని, ఈ కారణంగా ఇప్పట్లో ఎవరు అధికార పక్ష నేతలను కలవద్దని kcr హుకుంనామా జారీ చేశారు. ఇలాంటి పరిస్థితుల్లో ఎవరు ఆగడం లేదు, ముఖ్యమంత్రిని కలిసేందుకు క్యూ కడుతున్నారు. అంటే వీరి మనసులో ఏముంది? ఇప్పుడు గులాబీ పార్టీలో ఇది కింది స్థాయి నుంచి పై స్థాయి దాకా ఇదే విషయంపై చర్చ జరుగుతుంది. ఆ నలుగురు ఎమ్మెల్యేలు, ఈ prakashgoud, ఇంకా ఎంతమంది, ఇప్పటికే పదిహేను మంది జంపు జిల్లానున్నట్లు వార్తలు వస్తున్నాయి. congress నేతలు కూడా ఇలాంటి ప్రకటనలు చేశారు. మరి ఏం జరుగుతోంది గులాబీ పార్టీలో?